അസ്യ യജമാനസ്യ അസ്യജമാനസോത്രോ

प्रसारधि निरतो अच्छा होगा कि गरुडा ग्रिहिये रामदेव भद्रा भद्राया रामचंद्र जयदेव से रघुनाथाय नाथाय सीधा जय पतलिये नमः बोलो राजा रामचंद्र भगवान की जय ये वन्न यो वैदा ब्रह्म नो वेदा मुृतेना तस्मै ए ब्रह्मजकमह

జై శ్రీరామ్ ఈరోజు శ్రీరామారావు సందర్భంగా గోవింద్పేట గ్రామంలో ఇంత అద్భుతంగా ఆనందంగా శ్రీరామారావు చేసుకున్న సందర్భంగా ఈ గోవింద్పేటందరికీ నా యొక్క శుభాకాంక్షలు శ్రీరాముడు శ్రీరాముడు చరిత్ర రామ పట్టాభిషేకము ఇవన్నీ మీరు చిన్నప్పటి నుంచి చదువుకున్న ఇతిహాసాలు ఈరోజు హిందువులందరూ గర్వపడే చాలామందికి రామచరిత్ర సంగతి తెలియకపోవచ్చు రామచరిత్ర రాముడి నీతి రాముడు చొండ్రి మాట ఎలా నిలబెట్టాడు రాముడు రావణుని ఇంక చంపవలసి వచ్చింది చెడుని చంపడానికి రాముడు అవతారం ఎందుకు ఎక్కవాల్సి వచ్చింది ఇవన్నీ మీరు ఒకసారి పిల్లలకు కూడా పుస్తకాలు చదివేది రెండోది హిందూ ధర్మంలో ఒక ప్రధానమైన ఘట్టం అయోధ్య రామ మందిరం ఐదు వందల సంవత్సరాల తర్వాత నిర్మించుకున్న రామ మందిరంతో ఈరోజు ఆ సంతోషం సందర్భంగా భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నంత హిందువులు రామనామము ప్రపంచమంతా చగమంతా రామమయమైపోయింది మీరందరూ ఈ ధర్మానికి పాటుపడే వాళ్ళని ఆదరించండి మీరు మీ పిల్లలకు కూడా ధర్మము రాముడి చరిత్ర కృష్ణ చరిత్ర నేర్పండి ఇంత నిండుగా పూజలు చేసుకోవాలా శ్రీరామను జరుపుకోవాలా కృష్ణాష్టమి జరుపుకోవాలంటే మనం ఉండాలి మనం ఉండాలంటే అందరం ఐక్యతగా ఉండాలి మన ధర్మం గురించి రాజకీయాలు పక్కన పెట్టి ఏ పార్టీ అయినా ఎవరైనా మన ధర్మం ప్రమాదంలో ఉన్నప్పుడు అందరం ఒకటి కావాలి కాంగ్రెస్డైనా కమ్యూనిస్టుడైనా బీజేపీడైనా టీఆర్ఎస్డైనా పార్టీలన్నీ బయటనే కులాలన్నీ ఏంటి లోపలని హిందువులమంతా ఒకటి కమరులు కుమ్మరుళ్ళు మాదిగోళ్ళు రెడ్డిలంతా ఒకటి సమానమైన కులాలు కులాల చిన్నై పెద్ద నేర్చుకొని రాను రాను ధర్మం ప్రమాదంలో పడుతున్నది మన కులాల మధ్యనున్న ఐనైక్యతని మన తెలియంతనం వల్ల వారి చిన్నోడు వీరు పెద్దడు మన మధ్యనే విషం పుట్టుతున్నారు కాబట్టి రాజకీయాలన్నీ పక్కన పెట్టండి గుడి బయటన పెట్టండి అన్ని పార్టీల వాళ్ళు గుడి లోపల ఒకటే ఒకటి ధర్మం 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 ఓంకారనాథం కాషాయ గంగ కాషాయం అంటే బీజేపీ కన్నా అనుకోకూడదు అది హిందువుల కన్నా రాజకీయం జయ గుడి బయటనే కాబట్టి అందరం అన్ని పార్టీల వాళ్ళ మొక్క రోజు ధర్మం ప్రమాదంకి వచ్చినప్పుడు మళ్ళా మన గుళ్ళు గోలో కొట్టు కట్టినప్పుడు గుళ్ళు గోలో కొట్టి పిల్చుకోవద్దు అప్పట్లో ఐదు వందల సంవత్సరం పాపర్ల మళ్ళీ పాపర్లను ప్రాణించుకోవద్దు కోయిల్ పెట్టుకోవాలి కాపురకు ఆ వరకు దయచేసి కులాలను కూడా నేను ఒక మీ అందరికీ కాళ్ళు వచ్చి చెప్తున్నా కులాలలో చిన్న పెద్ద కులాలు లేవు అది మన దాంట్లో విడదీయడానికి పెట్టిన కథ ఎవరు తెలుసుకొని ఏ కులంలో ఉండాలనుకుని పుట్టుకోము నాకు వేలకునే కురిడి కాపురం ఉండదాము నాకు వేలకు మదురు కాపులు పెడతాము అది మన చేతిలో లేని అది మీకు తెలుసో తెలియదో ఈ తరం పిల్లలను నేర్చుకోండి ముసల్వాన్లకు చెప్పండి హిందూ మతం ఒకటే కులాలు ఉంచుకుంటూ ఉంచుకోండి కానీ అందరూ ఒకటే మాలిగోళ్ళు ఒకటే రెడ్డిలో ఒకటే యన్మధరలు ఒకటే కమ్మరోలు ఒకటే కాబట్టి మీ అందరికి గోవింద్ పెద్దలకు మళ్ళొక్కసారి శ్రీరామనవి సందర్భంగా శుభాకాంక్షలు తెలిసేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు

ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతా పూర్వకంగా అలాగే ఆ యొక్క రామచంద్ర అనుగ్రహాలు ఎప్పటికీ ఉండాలి అలాగే మా యొక్క ఆలయాన్ని కూడా కాస్త చూస్తూ ఏదైనా కాస్త